నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ కీలక నిర్ణయం తీసుకుంది. శాసనసభలో, శాసన మండలిలో కొత్త విప్లవ నియామకంతో కొత్త రాజకీయం మొదలైంది. ఈ నియామకాల్లో అర్థమేమిటి? అసలు దీని వెనుకున్న వ్యూహం ఏమిటి? ప్రతిపక్షాలు ఏం చెబుతున్నాయి? ఇవే కాదు, రాజకీయంగా ఈ నిర్ణయం ఎలాంటి ప్రభావం చూపనుంది? తెలంగాణ శాసనసభలో బీఆర్ఎస్ పార్టీ విప్గా kp vivekanand goud, శాసన మండలిలో సత్యవతి రాథోడ్ను నియమించింది బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్. మరి కేపీ వివేకానందకు ప్రజల్లో అయితే మంచి గుర్తింపు ఉంది. నిబద్ధతతో పనిచేసినటువంటి నేతగా మంచి పేరు తెచ్చుకున్నారు. ఇక satyavathi rathod విషయానికి వస్తే మహిళా నేతగా ఆమెకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఈ నియామకాలు చూస్తుంటే బీఆర్ఎస్ పార్టీ ఒక వ్యూహాత్మక రాజకీయ నిర్ణయం తీసుకుందని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? శాసనసభలో, శాసన మండలిలో పార్టీ క్రమశిక్షణను కాపాడుకోవడమే లక్ష్యమా, లేక భవిష్యత్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రాజకీయ వ్యూహమా? వీరిద్దరి నియామకంతో బీఆర్ఎస్ పార్టీ కొత్త వర్గాలకు దిశానిర్దేశం చేసిందా? ఈ నిర్ణయం రాజకీయ సమీకరణాలను ఎలా ప్రభావితం చేస్తుంది? ఇదే సమయంలో ప్రతిపక్షాలు ఎలా స్పందించాయి? కాంగ్రెస్, బీజేపీ నేతలు మాత్రం దీన్ని వ్యూహాత్మక నియామకంగా విమర్శిస్తున్నారు. కేసీఆర్ తన పార్టీని అదుపులో ఉంచుకోవడానికి ఈ వ్యూహం రచించారని అంటున్నారు. మరి ఈ విమర్శలకు బీఆర్ఎస్ ఏమని సమాధానం చెప్తుంది? మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీకి ఈ నియామకాలు రాజకీయంగా ఎంతవరకు ప్రయోజనం చేకూర్చుతాయి? కొత్త విప్లు బీఆర్ఎస్ పార్టీని మరింత బలోపేతం చేస్తారా లేదా? మరి దీనిపై మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదే విధంగా తాజా రాజకీయ విశ్లేషణల కోసం ఫాలో అవ్వండి. ఐడిటీవీని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.